TSM6 న్యూస్కి స్వాగతం. ఈ నెల 27న గురువారం రామచంద్రపురం పట్టణంలోని ఈద్గాలో ఇఫ్తార్ విందు నిర్వహిస్తున్నట్లు బి.ఆర్.ఏస్ రాష్ట్ర నాయకులు ఆదర్శ్ రెడ్డి అన్నారు. తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో భారతీనగర్, ఆర్.సి పురం డివిజన్ పరిధిలోని ముస్లిం మత పెద్దలు, బి.ఆర్.ఏస్ నాయకులతో కలిసి ఇఫ్తార్ విందు ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని వారు కోరారు. వారితో రామచంద్రపురం మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, బి.ఆర్.ఏస్ సీనియర్ నాయకులు కుమార్ గౌడ్, పరమేష్ యాదవ్, భారతీనగర్ డివిజన్ ప్రెసిడెంట్ బోన్, మైనార్టీ అధ్యక్షుడు అజీం, సర్కిల్ సెక్రటరీ గౌస్, మునీర్ రాఫిక్, కుతుబుద్దీన్, యూసఫ్, అన్వర్, చాంద్, రియాజ్ అహ్మద్, షకీల్, కావలి రాములు, నరసింహారావు, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రామచంద్రాపూర్, భారతీనగర్ రెండు డివిజన్ల ప్రజాప్రతినిధులు మరి అంజన్న గారు, కుమార్ గౌడ్ గారు, అదే రకంగా పరమేష్ యాదవ్ గారు, మరి గౌజ్ భాయ్ గారు, అజీం భాయ్ గారు, రఫీక్ గారు, అక్బర్ గారు, మరి యూసుఫ్ భాయ్, భాయ్, జాకీర్, మొత్తం పెద్ద మనుషులు అందరూ ఈరోజు మా రాములన్న, అన్వర్ భాయ్, భాస్కర్ అన్న, మునీర్ భాయ్, చాంద్ భాయ్, అందరం కూడా ఇవాళ ఇక్కడ రియాజ్ భాయ్, అందరం కూడా ఇక్కడ సమావేశమై మరి మన ఊరు నుంచి ఇఫ్తార్ ఎప్పుడు పెడదాము, ఏ రకంగా చేద్దాము అన్న ఉద్దేశంతో మేము అందరం కూడా సమావేశం పెట్టుకోవడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున, అదే రకంగా మరి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్ పార్టీ తరఫున, మరి అదే రకంగా రామచంద్రాపూర్, భారతీనగర్ మా మైనార్టీ సోదరులందరి తరఫున మరి ఇఫ్తార్ 27 గురువారం రోజు మన రామచంద్రాపూర్ ఈద్గాలో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అందరం కూడా ఆ రోజు ఉన్న మైనార్టీ సోదరులు ప్రతి మస్జిద్లో కూడా ఐలాన్ చేసి ప్రతి మస్జిద్ నుంచి కూడా మైనార్టీ సోదరులు అందరూ కూడా మరి 27 గురువారం రోజు రామచంద్రాపూర్ ఈద్గాలో పెద్ద ఎత్తున ఈ దావతే ఇఫ్తార్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.